నమస్కారం, LifeLogic ఛానల్కి స్వాగతం. గతం అది ఒక పుస్తకం లాంటిది కాదు మిత్రమా, అది ఒక సమాధి లాంటిది. మనం తరచుగా ఆ సమాధి దగ్గరికి వెళ్లి పాత జ్ఞాపకాలను తవ్వుకుని కుళ్ళిపోయిన శవాలను బయటకు తీసి ఏడుస్తూ ఉంటాం. ఎందుకు? జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం కదా, గడిచిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా. అయినా సరే ఆ గతం మనల్ని ఎందుకు వెంటాడుతుంది? ఎందుకంటే మనం దానికి భయపడుతున్నాం కాబట్టి. గతం ఒక దెయ్యంలాంటిది. నువ్వు భయపడితే అది నిన్నింకా భయపెడుతుంది. నువ్వు ధైర్యంగా నిలబడితే అది మాయమైపోతుంది. నీ గతం ఎంత చీకటిగా ఉంటే నీ భవిష్యత్తు అంత వెలుతురుగా ఉండాలి. నీ వెనుక ఉన్నది బురదైతే నీ ముందు ఉండాల్సింది బంగారం అవ్వాలి. ఈ రోజు రిషి కథ వినండి. ఒక చెయ్యని తప్పుకి నిందలు మోసి జైలుగోడల మధ్య నలిగిపోయిన రిషి తన గతాన్ని ఎలా పాతాళంలో పాతిపెట్టి తన భవిష్యత్తుని ఒక స్వర్ణసౌధంలా ఎలా నిర్మించుకున్నాడో తెలిస్తే ఈ క్షణమే మీరు మీ పాత జ్ఞాపకాలకు నిప్పు పెడతారు. హాయ్ ఫ్రెండ్స్, రిషి ఒక నిజాయితీగల అకౌంటెంట్. ఒక పెద్ద జ్యువెలరీ షాపులో పనిచేసేవాడు. అతనికి ప్రపంచం గురించి పెద్దగా తెలియదు. తన పని, తన కుటుంబం, అంతే. ఆ షాపులో మేనేజర్గా పనిచేసే రఘురాం రిషి అమాయకత్వాన్ని గమనించాడు. షాపులో జరిగిన ఒక పెద్ద అవకతవకని, అంటే సుమారు 2 కోట్ల రూపాయల నగలు మాయమైన కేసుని చాలా తెలివిగా రిషి మీదకి నెట్టేశాడు. దొంగలెక్కలు రాసి సాక్ష్యాలు సృష్టించాడు. యజమాని నమ్మాడు. పోలీసులు వచ్చారు. రిషి ఎంత మొత్తుకున్నా నేను చెయ్యలేదు అని కాళ్లా వేళ్లా పడినా ఎవరూ వినలేదు. రిషి చేతులకు సంకెళ్లు పడ్డాయి. మీడియాలో నమ్మకద్రోహి అని వార్తలు వచ్చాయి. ఊరంతా రిషిని అసహ్యించుకుంది. అతని తల్లిదండ్రులు అవమానంతో తలదించుకున్నారు. 2 సంవత్సరాలు రిషి జైలులో గడిపాడు. ఆ 2 సంవత్సరాలు అతనికి నరకం. తోటి ఖైదీల వేధింపులు, పోలీసుల చూపులు, అన్నిటికంటే మించి నేను దొంగని కాదు అని నిరూపించుకోలేని నిస్సహాయత. చివరికి ఎలాగోలా నిర్దోషి అని తేలి బయటకు వచ్చాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సమాజం అతన్ని నిర్దోషిగా చూడలేదు, ఒక మాజీ ఖైదీగా చూసింది. ఉద్యోగం అడిగితే దొంగకి ఉద్యోగం ఇస్తామా అని గెంటేశారు. స్నేహితులు దగ్గరికి రానివ్వలేదు. బంధువులు సంబంధాలు తెంచుకున్నారు. రిషి ఒంటరి అయ్యాడు. గతం అతన్ని నీడలా వెంటాడుతోంది. రాత్రి కళ్ళు మూసుకుంటే జైలు ఊచలు, పోలీసుల లాఠీలు, మేనేజర్ రఘురామన్న మాటలు గుర్తొచ్చేవి. ఆ భయం అతన్ని పిచ్చోణ్ణి చేసేసింది. ఒకరోజు రిషి ఆత్మహత్య చేసుకోవడానికి రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్లాడు. ట్రైన్ వస్తోంది. రిషి కళ్ళు మూసుకున్నాడు. కాని సరిగ్గా ఆ క్షణంలో అతని జేబులో ఉన్న వాళ్ల అమ్మ ఫోటో కింద పడింది. రిషి ఆ ఫోటోని చూశాడు. అమ్మ కళ్లలో ఉన్న దీనత్వం అతన్ని ఆపింది. నేను చచ్చిపోతే మా అమ్మ ఒక దొంగకి తల్లే కదా, ఆ ముద్రతోనే చచ్చిపోవాలా? నేను చావకూడదు, బ్రతకాలి. ఎంత గొప్పగా బ్రతకాలి అంటే నన్ను దొంగ అన్న నోళ్లే నన్ను దేవుడు అనేలా బ్రతకాలి అని నిర్ణయించుకున్నాడు. కాని ఎలా? ఈ ఊర్లో ఉంటే తన గతం తనని బ్రతకనివ్వదు, తనమీద ఉన్న ముద్ర పోదు. రిషి ఆ ఊరు వదిలేశాడు. ఎవరికీ తెలియని ఒక మెట్రో సిటీకి వెళ్లాడు. అక్కడ తన పేరు మార్చుకోలేదు, కాని తన వ్యక్తిత్వాన్ని మార్చుకున్నాడు. పాత రిషి చనిపోయాడు, కొత్త రిషి పుట్టాడు. అక్కడ అతనికి పని దొరకడం కష్టమైంది. చివరకు ఒక ఎలక్ట్రానిక్ వేస్ట్ రీసైక్లింగ్ గోడౌన్లో పనిదొరింది.
అంటే పాడైపోయిన కంప్యూటర్లు, ఫోన్లు, మదర్ బోర్డుల నుంచి పనికొచ్చే పార్ట్స్ని వేరు చేయడం. అది చాలా తక్కువ స్థాయి పని. చేతులు నల్లగా అవుతాయి, కెమికల్స్ వాసన వస్తుంది. కాని రిషి దాన్ని ప్రేమించాడు. ఎందుకంటే అక్కడ ఒక అద్భుతమైన విషయం తెలుసుకున్నాడు. ఆ చెత్తలో, అంటే ఆ పాడైపోయిన ఎలక్ట్రానిక్ సామాన్లలో బంగారం ఉంటుంది అని అతనికి తెలిసింది. అవును, కంప్యూటర్ మదర్ బోర్డుల్లో, ప్రాసెసర్లలో తక్కువ మోతాదులో బంగారం, వెండి, రాగి ఉంటాయి. వాటిని ప్రాసెస్ చేసి బయటకు తీయొచ్చు. రిషికి ఒక ఆలోచన వచ్చింది. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్లాగే నా జీవితం కూడా ఇప్పుడు చెత్తలా ఉంది. అందరూ నన్ను స్క్రాప్ అనుకుంటున్నారు. కాని ఈ స్క్రాప్లో నుంచే బంగారం తీయొచ్చు అని నేను నిరూపిస్తే నా జీవితంలో నుంచి కూడా నేను బంగారం లాంటి భవిష్యత్తుని తీయగలను కదా. రిషి ఆ పనిని ఒక తపస్సులా చేశాడు. కెమికల్ ప్రాసెసింగ్ గురించి పుస్తకాలు చదివాడు. ఇంటర్నెట్లో నేర్చుకున్నాడు. పగలు గోడౌన్లో పనిచేస్తూ రాత్రిళ్లు చిన్న చిన్న ప్రయోగాలు చేసేవాడు. యజమాని రిషి తెలివితేటలు చూసి ఆశ్చర్యపోయాడు. రిషి ఒక కొత్త పద్ధతిని కనిపెట్టాడు. దాని ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ బంగారాన్ని వేస్ట్ నుంచి తీయొచ్చు. యజమాని రిషిని పార్ట్నర్గా చేసుకున్నాడు. రిషి తన కష్టాన్ని, తన మేధస్సుని పెట్టుబడిగా పెట్టాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. గతమనేది ఒక పీడకలలా వెనక్కి వెళ్ళిపోయింది. రిషి ఇప్పుడు ఆ సిటీలోనే అతిపెద్ద వేస్ట్ రీసైక్లింగ్ ప్లాంట్కి ఓనర్. అతను ఇప్పుడు టన్నుల కొద్దీ ఎలక్ట్రానిక్ చెత్తను కొంటాడు. దానినుంచి కేజీల కొద్దీ బంగారాన్ని తీస్తాడు. అతని కంపెనీ టర్నోవర్ కోట్లలో ఉంది. ఒకప్పుడు దొంగ అని పిలువబడిన రిషి ఇప్పుడు గోల్డ్ మ్యాన్ అని పిలువబడుతున్నాడు. అతని ఆఫీసులో గోల్డ్ బిస్కెట్లు తయారవుతున్నాయి. అతని జీవితం కూడా బంగారంలా మెరుస్తోంది. అతనిప్పుడు ఖరీదైన కార్లలో తిరుగుతున్నాడు. కాని అతని గతం అతనికి ఒక పాఠం నేర్పింది కాబట్టి అతను ఎప్పుడూ నిజాయితీగా, న్యాయంగా వ్యాపారం చేశాడు. ఒకరోజు రిషి తన ఆఫీసులో కూర్చుని ఉండగా ఒక సేల్స్మ్యాన్ వచ్చాడు. అతను పాత కంప్యూటర్లు అమ్మడానికి వచ్చాడు. రిషి ఆ వ్యక్తిని చూడగానే గుర్తుపట్టాడు. అతను మరెవరో కాదు, తనని జైలుకి పంపిన మేనేజర్ రఘురాం. రఘురాం ఆ జ్యువెలరీ షాపులో దొంగతనాలు చేస్తూ పట్టుబడి ఉద్యోగం పోగొట్టుకుని ఇప్పుడు బ్రతుకు తెరువు కోసం చిల్లర పనులు చేస్తున్నాడు. రఘురాం రిషిని గుర్తుపట్టలేదు. ఎందుకంటే రిషి వేషధారణ, దర్జా మారిపోయింది. రఘురాం భయపడుతూ, సార్, మా దగ్గర కొన్ని పాత కంప్యూటర్లు ఉన్నాయి, కొంటారా అని అడిగాడు. రిషి నవ్వి, కొంటాను రఘురాం గారు, ఎందుకంటే చెత్తలో నుంచి బంగారం తీయడం నాకు మీరు నేర్పిన విద్యే కదా అన్నాడు. రఘురాం ఉలిక్కిపడ్డాడు. ఆ గొంతు విని రిషిని గుర్తుపట్టాడు. చెమటలు పట్టాయి. కాళ్లు చేతులు వణుకుతున్నాయి. రిషి, నువ్వా? ఇంత పెద్ద స్థాయికి ఎలా వెళ్ళావు? నన్ను క్షమించు. అప్పుడు నేను చేసిన పాపం నన్ను వెంటాడింది, అందుకే ఇలా అయ్యాను అని ఏడ్చాడు.
రిషి తన కుర్చీలోంచి లేచి రఘురాం భుజం మీద చెయ్యివేసి, రఘురాం, నువ్వు నాకు ద్రోహం చేశావు నిజమే. నా గతాన్ని నాశనం చేశావు నిజమే. కాని నువ్వు నన్ను ఆ రోజు ఆ షాపులోంచి గెంటేయకపోతే, జైలుకి పంపకపోతే నేనింకా అక్కడే గుమస్తాలా ఉండేవాణ్ణి. ఆ అవమానం, ఆ బాధ, ఆ ఏడుపు, అవే నన్ను ఇక్కడిదాకా తీసుకొచ్చాయి. నా గతం నన్ను వెంటాడింది. అందుకే నేను భవిష్యత్తు వైపు వేగంగా పరిగెట్టాను. ఆ పరుగులో నాకు ఈ బంగారం దొరికింది. నువ్వు నాకు శత్రువువి కాదు, గురువువి. Thanks అని చెప్పి ఆ పాత కంప్యూటర్లకు మార్కెట్ రేటు కంటే ఎక్కువ డబ్బు ఇచ్చి పంపించాడు. రఘురాం వెళ్ళిపోతుంటే రిషికి ఒక విషయం అర్థమైంది. గతాన్ని చూసి భయపడితే అది దెయ్యం. గతాన్ని చూసి పాఠం నేర్చుకుంటే అది దేవుడు. తను ఆ రోజు రైల్వే ట్రాక్ దగ్గర చనిపోయి ఉంటే ఒక దొంగగానే మిగిలిపోయేవాడు. కాని బ్రతకాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి ఈ రోజు ఒక విజేతగా నిలిచాడు. తన గతం ఇప్పుడు ఒక మచ్చ కాదు, అది ఒక మెడల్. నేను ఆ కష్టాలను దాటి వచ్చాను అని గర్వంగా చెప్పుకునే ఒక మెడల్. మిత్రమా, ఈ కథ నీకు ఏం చెప్తోంది? నువ్వు కూడా రిషీలాగే గతమనే జైలులో బందీగా ఉన్నావా? పాత ప్రేమ, పాత ఓటమి, పాత అవమానం నిన్ను నిద్రపోనివ్వడం లేదా? గుర్తుపెట్టుకో, కారుకి ముందు అద్దం ఎందుకు అంత పెద్దదిగా ఉంటుంది, వెనుక అద్దం ఎందుకు అంత చిన్నదిగా ఉంటుంది? ఎందుకంటే వెనక్కి చూడటం కంటే ముందుకు చూడటమే చాలా ముఖ్యం కాబట్టి. నువ్వు వెనక్కి చూస్తూ బండి నడిపితే యాక్సిడెంట్ అవుతుంది. ముందుకు చూస్తూ నడిపితే గమ్యం చేరుతావు. నీ గతం ఒక చిత్తు కాగితం. దాన్ని మళ్ళీ మళ్ళీ చదవకు. దాన్ని చించేసి చెత్తబుట్టలో పడేయ్. లేదా ఆ కాగితాన్ని కాల్చేసి ఆ మంటలో నీ భవిష్యత్తుని వెలిగించుకో. రిషిలాగా నీలో ఉన్న స్క్రాప్ని గోల్డ్గా మార్చుకో. నీకు జరిగిన అన్యాయాన్ని, నీకు జరిగిన మోసాన్ని ఒక శక్తిగా మార్చుకో. ఎవరో నిన్ను చెడ్డవాడు అన్నారని నువ్వు ఆగిపోతే వాళ్లు గెలిచినట్టు. నువ్వు ఎదిగి చూపిస్తే వాళ్లు ఓడినట్టు. బంగారం మట్టిలోనుంచే వస్తుంది, వజ్రం బొగ్గులోనుంచే వస్తుంది. నువ్వు కూడా నీ కష్టాలనుంచే బయటకు రావాలి. ఈరోజే ఒక గీత గీసుకో. ఆ గీతకి అవతల ఉన్నది నీ గతం. దానికి నీకు ఇక సంబంధం లేదు. ఈ గీతకి ఇవతల ఉన్నది నీ భవిష్యత్తు. అది నీ చేతుల్లో ఉంది. దాన్ని నువ్వు ఎలాగైనా మలుచుకోవచ్చు. ఏడవకు, భయపడకు. పాత విషయాలను తలుచుకుని వర్తమానాన్ని చంపుకోకు. కళ్ళు తుడుచుకో. నీ ముందు ఒక కొత్త ప్రపంచముంది. అది నీకోసం ఎదురుచూస్తోంది. దాన్ని జయించు. నీ గతాన్ని చూసి ఎవరైతే నవ్వారో నీ భవిష్యత్తుని చూసి వాళ్లే ఏడవాలి. అంత గొప్పగా బ్రతుకు. నీ లైఫ్ని గొప్పగా మార్చుకో. All the best. జై హింద్.